కరీంనగర్ జిల్లా యూత్ ప్రధాన కార్యదర్శి ఇందుర్తి గ్రామానికి చెందిన మంతెన శ్రీకాంతాచారి, నగర అధ్యక్షుడిగా ఆర్చిత్ బిన్ అలీలను ఎన్నుకున్నట్లు తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి అఖిల్ పాషా తెలిపారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాజ్యాధికార పార్టీ జిల్లా కమిటీ నాయకులను ఎన్నుకున్నారు. జిల్లా కార్యదర్శిగా చాంద్ పాషా, కాటం విజయలక్ష్మి, జిల్లా మహిళా అధ్యక్షురాలు పోలు సవిత, జిల్లా మహిళా కార్యదర్శి యూత్ అధ్యక్షుడిగా రాకేష్, ప్రధాన కార్యదర్శిగా శ్రీకాంతాచారి, నగర అధ్యక్షులుగా బినాలి, నగర కార్యదర్శి రమేష్, నగర మహిళా అధ్యక్షురాలుగా లావణ్యలను ఎన్నుకున్నట్లు పేర్కొన్నారు.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా కరీంనగర్ జిల్లా ప్రజలకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను మొహమ్మద్ అఖిల్ పాషా, తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతూ ఉన్నాను. కరీంనగర్ జిల్లా కేంద్రానికి సంబంధించిన మరి పదవి బాధ్యతలు కానీ మరి పార్టీకి సంబంధించిన బాడీలను కానీ ఏర్పాటు చేయడం జరిగింది. సో అందులో భాగంగా మరి రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలలో భాగంగా మరి మా కరీంనగర్ జిల్లా విభాగాన్ని కూడా మరి సెక్రటరీగా, అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శులుగా, మరి అధ్యక్షులుగా గంగిపల్లి అరుణక్క గారిని, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి మాటూరి శ్రీనివాస్ గారిని నియమించడం జరిగింది. దాంతోపాటు వారి నేతృత్వంలో జిల్లా అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షుల నేతృత్వంలో మరి కరీంనగర్ టౌన్ కానీ, అదేవిధంగా వివిధ విభాగాలకు సంబంధించిన కరీంనగర్ జిల్లా మహిళా విభాగానికి సంబంధించిన మరి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు కానీ, అదేవిధంగా యూత్కు సంబంధించిన విభాగానికి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు కానీ వీళ్ళందరినీ నియమించడం జరిగింది. కరీంనగర్ టౌన్, కరీంనగర్ అంటే ఉద్యమాలతోటి పురుడు పోసుకున్న గడ్డ కాబట్టి ఫస్ట్ మనం కరీంనగర్ టౌన్ నుంచి కూడా ఉద్యమాన్ని షురూ చేయాలి, ఈ పార్టీని ముందుకు తీసుకుపోవాలి.
నేను జిల్లా మహిళా అధ్యక్షురాలుగా నన్ను ఎంతో నమ్మి నాకు ఈ పోస్టింగ్ ఇచ్చిన తీన్మార్ మల్లన్న గారికి మరియు రజనన్న గారికి మరియు అఖిల్ పాషా గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పార్టీ బలోపేతానికి నా వంతు కృషిగా ఎంతో నమ్మకంతో మాకు ఈ పదవి ఇచ్చినందుకు పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ అన్న ఆశించిన విధంగా మన బీసీ సంక్షేమం కోసం మా వంతుగా మేము కూడా ఆ బీసీ రిజర్వేషన్ కోసం మా వంతుగా మేము ఎంతో ప్రయత్నం చేస్తామని, కష్టపడతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తీన్మార్ మల్లన్న ఆదేశాల మేరకు కానీ వాటి అనుసరించి కానీ మేము ప్రతి ఒక్క కార్యకర్త కానీ ఆయన విషయంలో మేము పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా నాకు ఇచ్చిన జిల్లా యూత్ ప్రధాన కార్యదర్శిగా నాకు నియమించడం జరిగింది. ఈ విషయంలో తీన్మార్ మల్లన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన రజనీకర్ అన్న గారికి కూడా ధన్యవాదాలు. అదే రాష్ట్ర కార్యదర్శి అఖిల్ పాషా గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జిల్లా అధ్యక్షురాలు అయిన అరుణక్క గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లే దశగా ముఖ్యంగా అనేక విధాలుగా ముందుకు తీసుకొని పార్టీలోని అహర్నిశలు కృషి చేసుకుంటూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని మేము కోరుకుంటున్నాం.